అష్టాదశ శ‌క్తి పీఠాలు ఎన్నున్నాయో మీకు తెలుసా? పద్దెనిమిది ప్ర‌ధానమైన శ‌క్తి పీఠాల‌ను అష్టాదశ శ‌క్తి పీఠాలు అంటారు. అవి ఎక్కడున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిది శాంకరి దేవాలయం, ఇది శ్రీలంకలో ఉంటుంది. రెండవది కామాక్షి దేవాలయం, ఇది కాంచీపురం తమిళనాడులో ఉంటుంది. మూడవది శృంఖల దేవాలయం, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. నాలుగవది చాముండి దేవాలయం, ఇది మైసూర్ కర్ణాటకలో ఉంది. ఐదవది జోగులాంబ దేవాలయం, ఇది అలంపూర్ గద్వాల్లో. అలాగే భ్రమరాంబిక దేవాలయం, ఇది శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో. మహాలక్ష్మి దేవాలయం, ఇది కొల్లాపూర్ మహారాష్ట్రలో. అలాగే ఏకవీర దేవాలయం, ఇది మహార్ నాందేడ్లో ఉంటుంది. అలాగే మహంకాళి దేవాలయం, ఇది ఉజ్జయిని మధ్యప్రదేశ్లో. ఋత్వికా దేవాలయం, ఇది పిఠాపురంలోని ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. గిరిజా దేవాలయం, ఇది ఒరిస్సాలో ఉంటుంది. మణి మణిక్వాంబక దేవాలయం, ఇది ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. కామరూప దేవాలయం, ఇది గౌహతి అస్సాంలో ఉంటుంది. మాధవేశ్వరి దేవాలయం, ఇది ఉత్తరప్రదేశ్లో. అలాగే వైశ్వ వైష్ణవి దేవాలయం జ్వాలాక్షేత్రం, ఇది ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. మంగళగౌరి దేవాలయం, ఇది బీహార్ పాట్నాలో ఉంటుంది. అలాగే విశాలాక్షి దేవాలయం, ఇది వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. అలాగే సరస్వతి దేవాలయం, ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది. ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.